Hello viewers, I'm Dr Nithesha from Mahabubnagar. చాలా మంది ప్రెగ్నెన్సీలో పిక్కలు నొస్తున్నాయి, రాత్రి అవ్వగానే నిద్రలో మా కాళ్ళు పట్టేస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. అయితే వీటిని లెగ్ క్రాంప్స్ ఇన్ ప్రెగ్నెన్సీ అని అంటాము. అయితే ఈ లెగ్ క్రాంప్స్ అసలు ఎందుకు వస్తాయి? యూజువలీ 6th, 7th, 8th, 9th మంత్లలో ఎక్కువగా వస్తాయి. ఫస్ట్ 3 మంత్స్లో రావటం చాలా అరుదు. ఇలాంటి వాళ్ళు యూజువలీ ఎక్కువగా మీరు వాటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. మీ బాడీలో వాటర్ కంటెంట్ తక్కువగా ఉండి మీరు తక్కువగా వాటర్ తీసుకుంటున్నా కూడా ఈ ప్రాబ్లం రావచ్చు. సెకండ్ వచ్చేసి మీ హార్మోనల్ చేంజెస్ ఉంటాయి బాడీలో, కాబట్టి వాటి వల్ల కూడా రావచ్చు. మీ కన్సల్టెంట్ డాక్టర్ని సంప్రదించి ఏం హార్మోనల్ ఇష్యూస్ అనేవి ఒకసారి తెలుసుకోండి. మూడో పాయింట్ వచ్చేసి మీకు వైటమిన్స్ అండ్ మినరల్ డెఫిషియన్సీస్ కూడా ఉండొచ్చు. కాబట్టి ఈ వైటమిన్ అండ్ మినరల్ డెఫిషియన్సీస్ తగ్గాలి అంటే మీరు ఫుల్గా కోకోనట్ వాటర్ అండ్ బనానాస్ తీసుకోండి. ఇందులో ఎక్కువ మటుకు కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ ఇలాంటి కంటెంట్స్ ఉంటాయి. మెగ్నీషియం కూడా మీకు హెల్ప్ చేస్తుంది. అండ్ ఇంకొకటి, ఎక్కువగా నిలబడి పనిచేసే వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం రావచ్చు. కాబట్టి రెగ్యులర్గా వాకింగ్ చేసి రెగ్యులర్గా కొంచెం రెస్ట్ తీసుకొని అండ్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ మీ బాడీకి అలవాటు చేసుకోండి. ఇలాంటివన్నీ జాగ్రత్తలుగా పాటిస్తే ఈ లెగ్ క్రాంప్స్ అనేవి రావు. కాబట్టి especially coconut water and bananas తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువగా వెయిట్ గెయిన్ అవ్వకండి. వెయిట్ గెయిన్ అయ్యే వాళ్ళకు ఈ కామన్ ప్రాబ్లం వస్తుంది.